చికెన్
ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి 28వ తేదీ వరకు గల వారఫలాల్లో kanya రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kanya రాశి వారు ఈ వారం ఎక్కువ శుభాల్ని, అదృష్టాన్ని చూడబోతున్నారు. అలాగే ఈ వారం మీరు జీవితానికి సంబంధించిన కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా పొందవచ్చు. మీరు ఈ వారం మీ కెరీర్ మరియు వ్యాపారంలో పెద్ద మార్పుని కూడా చూడవచ్చు. మీరు చాలా కాలంగా ఏదో ఒక పదవిని లేదా బాధ్యత కోసం ఆశిస్తున్నట్లయితే ఈ వారం మీ బాస్ మీ పట్ల దయ చూపి దాన్ని మీకు అందజేయవచ్చు. ఉన్నత విద్యకి లేదా విదేశాల్లో వృత్తిలో చేరేందుకు వచ్చిన అడ్డంకులు తొలగిపోతాయి. పాత రుణాన్ని తిరిగి చెల్లించడంలో కూడా మీరు చాలా వరకు విజయం సాధించగలుగుతారు. ఇంకా ఈ వారం విద్యార్థులకి శుభం, విజయాలు, పరీక్షలు, పోటీల్లో ఆశించిన విజయాలు అందుకోగలరు. వ్యాపార దృక్కోణం కూడా ఈ వారం మంచిది. ఈ వారం మీరు వ్యాపారంలో గణనీయమైన లాభాల్ని పొందుతారు. ఈ విషయంలో చేపట్టిన ప్రయాణం భారీ లాభాలతో వ్యాపారంలో విస్తరణకి దారితీస్తుంది. మొత్తం మీద మీరు ఈ వారం పురోగతికి అనేక అవకాశాల్ని పొందుతారు. ముఖ్యంగా వైవాహిక సంబంధాల కోణం నుండి చూస్తే ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ బంధువులతో కలయికను కలిగి ఉంటారు. కోపంతో ఉన్న కుటుంబ సభ్యుని ఒప్పించడంలో మీరు చివరికి విజయం సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక kanya రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే బుధవారం నాడు ఆవులకి పచ్చగడ్డిని దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం kanya రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 25, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.